నల్లమల అడవులలో ప్రయాణం చేస్తున్నప్పుడు మనకి కనిపించినటువంటి ట్రైబల్స్ ఇల్లు. మేము నల్లమలలోనే పాలంక వీరభద్రస్వామి దేవాలయాన్ని దర్శించడం కోసం వెళ్తుంటే అడవి మార్గం ఇంకేముండవు. డీప్ ఫారెస్ట్లోకి 40 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఆ స్వామివారి దర్శనం జరుగుతుంది. అలాంటిది మధ్యలో ట్రైబల్స్కి సంబంధించిన ఇల్లు కనిపిస్తాయి. ఇక్కడ ఆ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరాధించే అమ్మవారి యొక్క రూపం నార్కెట్ల మంత్రాల అమ్మవారు అంటారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా మనస్ఫూర్తిగా నెరవేరుతుందని వారి యొక్క నమ్మకం. ఇక్కడ వారు ప్రకృతికి ఎటువంటి హాని చేయరు. ప్రకృతిని పరమవదిగా మొదటి దైవంగా భావిస్తారు అక్కడ ట్రైబల్స్. అందుకే వారు ప్రకృతికి విరుద్ధంగా ఏమీ చేయరు. అంత అద్భుతంగా నిర్మాణాలు కూడా కట్టుకొని ఉంటారు. ఇంకా బయట మనుషుల యొక్క అడుగు అక్కడ పడి వాళ్ళ పెత్తనం ప్రారంభం కాలేదు కాబట్టి ఇంకా వాళ్ళు అద్భుతమైన జీవితాన్ని ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఆ జీవితాన్ని గడుపుతున్నారు. ఇంకా బయట ప్రపంచ మనుషుల యొక్క అడుగు అక్కడ పడి వారి పెత్తనం మొదలవుతే వీరి జీవనం కూడా అగమ్య గోచరం అవుతుంది. ఇప్పటికీ ప్రకృతి ఎంతో కొంత ఉంది అంటే వీరి వల్లే ఇంకా అడవులు బ్రతికి ఉన్నాయి.